నెల్లూరు నగరంలోని విఆర్సి మైదానం నందు విజయవాడ వారి సింహపురి పుస్తక మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ బుక్ ఫెస్టివల్ నందు సుమారు 5000 రకముల పుస్తకాలు ఒకే దగ్గర ఏర్పాటు చేసి దాదాపు 3 రోజులు ఈ పుస్తక ప్రదర్శన జరుగుతుందని, ప్రతి కొనుగోలు పై మినిమం 10% డిస్కౌంట్ లభిస్తుందని, ఈ సదా అవకాశాన్ని నెల్లూరు ప్రజలందరూ కూడా, పుస్తక ప్రియులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు లక్ష్మయ్య, విజయవాడ బుక్ ఫెస్టివల్ అసోసియేషన్ అధ్యక్షుడు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. అదే క్రమంలో ప్రతిరోజు సాహిత్య వేదిక అనే పుస్తకాలపై అవగాహన కల్పించే క్రమంలో ప్రతిరోజు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, పుస్తక ప్రియులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
పిడికిలి ఎత్తలేకున్నారు.
సింహపురి పుస్తక మహోత్సవం
చేతి వేలుగా మారిపోయిన మనుషులు పిడికిలి ఎత్తలేకున్నారు.
జనవరి 28 నుంచి ఫిబ్రవరి 3వ తేదీ వరకు నిర్వహిస్తున్నాము.
10 రకాలుగా పరిగెత్తే వేళ్ళు పిడికిలుగా ఏం మారుతాయి?
ఈ పుస్తక మహోత్సవం ప్రత్యేకత ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో తెలుగులో అట్లాగే జాతీయ ప్రచురణ సంస్థలు అయినటువంటి ఇంగ్లీష్లో కనీసం 100 ప్రచురణ సంస్థల నుంచి పుస్తకాలు సేకరించి ఇక్కడ ఏర్పాటు చేశాం.
10 రకాలుగా పరిగెత్తే వేళ్ళు పిడికిలుగా ఏం మారుతాయి? ఎత్తలేని పిడికిలి ప్రశ్నను సమాధి చేస్తా ఉంది. ఎత్తలేని పిడికిలి ప్రశ్నని సమాధి చేస్తా ఉంది.
విజయవాడ బుక్ ఫెస్టివల్ నిర్వహించిన తర్వాత ప్రతి జిల్లాలో నిర్వహించాలనే ఉద్దేశంతో విజయవాడ బుక్ ఫెస్టివల్ సహకారంతో ఈ పుస్తక మహోత్సవం నిర్వహిస్తున్నాం.
ఎవరి చీలికకు వాళ్ళు బానిసలు, వదిలి వచ్చి కలిసిపోరు. ఎవరి చీలికకు వాళ్ళు బానిసలు.
తప్పనిసరిగా ఈ బుక్ ఫెస్టివల్లో పిల్లల సాహిత్యం కాడి నుంచి పెద్దల సాహిత్యం దాకా అన్ని తరగతుల ప్రజలకు ఉపయోగపడే సాహిత్యం అందుబాటులో ఉంది.
ఎవరో ఒకరి పల్లకి మోయడంలో హాయి, ఎవరో ఒకరి పల్లకి మోయడంలో హాయి.
ఉదాహరణకు చందమామకు సంబంధించిన పుస్తకాల కాడి నుంచి యూనివర్సిటీ ప్రొఫెసర్లు కూడా ఉపయోగపడే రిఫరెన్స్ పుస్తకాల దాకా తెలుగు, ఇంగ్లీష్లో ఈ పుస్తక మహోత్సవంలో అందుబాటులో ఉంది.
పల్లకి ఎక్కిన వాళ్ళు వీళ్ళ మధ్య దూరాన్ని పెంచుతూనే ఉంటారు. పల్లకి ఎక్కిన వాళ్ళు వీళ్ళ మధ్య దూరాన్ని పెంచుతూనే ఉంటారు.
ప్రతిరోజు పుస్తక మహోత్సవం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 9 వరకు నడుస్తుంది.
నేను పోతేనే కదా మనం వచ్చేది, నేను అనేది పోతేనే కదా
కనీసం 10% డిస్కౌంట్.
ఇప్పుడు మామూలు జనరల్గా ఆన్లైన్లో పీడిఎఫ్ ఫైల్స్ వచ్చేస్తున్నాయి.
మనం అని వచ్చేది.
ఈ బుక్స్ చాలా వరకు తగ్గించేశారు చదవటం.
మనం అని అయినప్పుడే పిడికిలి ఎత్తేది, మనంగా మారినప్పుడే
సో దానిపై మీ స్పందన?
ఇప్పుడు ఆన్లైన్లో పీడిఎఫ్ ఫైల్స్ అందుబాటులో ఉన్నాయి ఉండడం వాస్తవం.
పిడికిలి ఎత్తేది. నా కవితా శీర్షిక పిడికిలి ఎత్తాలి.
కానీ గత 5 సంవత్సరాల నుంచి ప్రచురణ రంగం చాలా స్తబ్దంగా ఉంది.
Thank you అండి, మంచి కవిత వినిపించారు. నేనుకు మనకు తేడా చెప్పారు.
డిసెంబర్లో జరిగినటువంటి హైదరాబాద్ బుక్ ఫెస్టివల్ కానీ, జనవరి మొదటి వారంలో జరిగిన విజయవాడ బుక్ ఫెస్టివల్ అక్కడ మా అనుభవం ఏంటంటే, ఈ 5 సంవత్సరాల తర్వాత ప్రచురణ రంగం పుస్తకానికి చాలా మంచి ఆదరణ పెరుగుతుంది.
దాంట్లో నుంచి ఐకమత్యం ఎంతవరకు సాధించవచ్చు, ఎంత ఘనంగా సాధించవచ్చు, చాలా అద్భుతంగా చెప్పారు. అలాగే నజ్మా గారు, అవ్వారు శ్రీధర్ బాబు గారిని కూడా వేదిక మీద పిలుస్తున్నాము. వీరికి చిరు సత్కారం.
ఇప్పుడు పీడిఎఫ్ ఫైల్స్ అందుబాటులో లేకపోతే పీడిఎఫ్ ఫైల్స్ అవటం తప్ప, పుస్తకం అందుబాటులో ఉంటే పుస్తకం చదవడానికి ఎక్కువ మంది ప్రయారిటీ ఇస్తున్నారు.
అలాగే వేదిక మీద పెద్దలు ఎలా
అందువల్ల మళ్ళీ ప్రచురణ రంగం పుస్తకానికి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం.
మీ పేరండి?
లక్ష్మయ్య, విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీ అధ్యక్షుడు.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.